Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా చేస్తున్నటువంటి చిన్న చిన్న పొరపాట్లు, అది యుక్త వయసులో అంటే బిఫోర్ మ్యారేజ్ కానివ్వండి, ఆఫ్టర్ మ్యారేజ్ కానివ్వండి, ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకుంటూ ఉంటారు ఎక్కువ మంది. ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల చాలా మందికి అనేక రకాలైనటువంటి డిసీజెస్ వస్తూ ఉంటాయి. పెట్టుకున్న వెంటనే కనబడకపోయినా చాలా మందికి తర్వాత వస్తుంటాయి. ఎలా వస్తాయి, ఆ డిసీజెస్ని ఎలా గుర్తించాలి, దానికి ఏ టెస్టులు ఉంటాయి, దాన్ని ఎలా నివారించుకోవాలి, దీని గురించి ఇప్పుడు నేను క్లియర్గా చెప్పబోతున్నాను. సో ముఖ్యంగా మ్యారేజ్ కాకముందు చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటి అని అంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్కి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సో ఏదో తెలుసుకున్న ఉద్దేశంలో వారికన్నా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళతో కానివ్వండి, తక్కువ వయసు ఉన్న వాళ్ళతో కానివ్వండి, వారికి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళతో కానివ్వండి, వైట్ డిశ్చార్జ్, అదేవిధంగా రెడ్ డిశ్చార్జ్ ఇలాంటి అంటే డేట్ సమయంలో కానివ్వండి, సెక్యూరిటీ లేకుండా కలవడం వల్ల, చాలా మందికి సెక్యూరిటీ లేకుండా కలవడం వల్ల ఈ అనేక రకాలైనటువంటి సుఖ వ్యాధులు రావడం జరుగుతుంది. ఈ సుఖ వ్యాధులు గనేరియా, సిప్లిస్ ఇలాంటివి అని గుర్తిస్తారు. దీనికి మనం బ్లడ్ టెస్ట్ ద్వారా దీన్ని గుర్తించుకోవచ్చు. అయితే దీని యొక్క రిజల్ట్ అనేది వెంటనే కనబడకపోయినా తర్వాత తర్వాత మనకు ఈ టెస్ట్లలో దాని యొక్క రిజల్ట్ పాజిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. వెంటనే పాజిటివ్ వచ్చే అవకాశం లేకపోవచ్చు, ఎందుకంటే ఆ వైరస్ అంతా కూడా బాడీ అంతా స్ప్రెడ్ అవ్వడానికి కొంచెం సమయం అనేది పడుతుంది. సో దీనికి మనం చేయాల్సిన Widal test, V D R L Widal test చేయించుకోవాలి. లేదంటే గనేరియా సిప్లిస్ టెస్ట్ అన్నా కూడా మనకు డయాగ్నోస్ సెంటర్లో చేస్తారు. ఆ రిపోర్ట్ కనుక నెగిటివ్ వచ్చినా కూడా మూడు నెలల తర్వాత మళ్ళీ పాజిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే అంగం మీద చిన్న చిన్న కురుపులు కావడం, ఎర్రగా కానీ తెల్లగా కానీ పొక్కులు కావడం, అవి పగిలి గసిలాగా చీములాగా కావడం, కొంతమందికి క్రమక్రమంగా పుండులాగా మారడం, ఆ పుండు ఒక దగ్గర స్టార్ట్ అయ్యి క్రమక్రమంగా పెద్దగా అవుతూ మొత్తం అంగం మొత్తం తినేయడం, చాలా చూడడానికి భయానకంగా తయారవుతూ ఉంటుంది. కొంతమందికి ఒక రకమైన గగురుపాటు కల్పించినటువంటి విధంగా కూడా ఈ అంగం తయారవుతూ ఉంటుంది. మీరు యూట్యూబ్లో కానీ లేదంటే గూగుల్లో కానీ గనేరియా సిప్లిస్ గురించి టైప్ చేసినట్టయితే ఎన్నో రకాల వీడియోస్ చూపిస్తూ ఉంటుంది. అది సారీ ఎన్నో రకాల ఇమేజెస్ కనబడుతుంటాయి. ఆ అందులో ఉన్న ఏ ఒక్క ఇమేజ్ అయినా మీకు ఉన్నటువంటి ఈ డిసీజ్తో కూడా మ్యాచ్ అవ్వచ్చు. అలాంటి సందర్భాల్లో ఈ టెస్ట్ చేయించుకోండి. దానికి సంబంధించిన పూర్తి మెడిసిన్ కూడా మా వద్ద ఉంటుంది. దీనికి మెడిసిన్ వాడడానికి ముందు నేను చిట్కా కూడా చెప్తాను. ఒకవేళ మీకు ఇలాంటి సిమ్టమ్స్ స్టార్టింగ్లోనే అనిపిస్తే మీరు చేయవలసింది ఏంటంటే ఒక పావు కేజీ జీలకర్ర, ఒక పావు కేజీ జీలకర్ర, అదేవిధంగా ఇంకొక పావు కేజీ నల్ల జీలకర్ర, ఈ రెండింటిని సమభాగాలుగా తీసుకొని దోరగా వేయించండి. రెండింటిని కలిపి వేయించండి, జీలకర్ర నల్ల జీలకర్ర రెండింటిని వేయించిన తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి వస్త్రగాలితం అంటే మెత్తగా పొడిలాగా వచ్చేలాగా వస్త్రగాలితం అంటే ఒక ఒక బౌల్ పెట్టి దాని మీద ఒక పల్చటి క్లాత్ వేసి దాని మీద ఈ పొడి పోసి ఇలా ఇలా అంటున్న కొద్దీ ఆ మెత్తడి పౌడర్ అంతా కింద రాలుతుంటుంది. అలా వస్త్రగాలితం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీనిలో మనకు మా ఆయుర్వేద షాప్లో రసమాణిక్య రస అని దొరుకుతుంది, ఒక చిన్న బాటిల్ పౌడర్ రసమాణిక్య రస. అది ఒక ఫైవ్ గ్రామ్స్ అందులో కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట పరిగడుపున, అదేవిధంగా రాత్రి అన్నం తినాక గంట తర్వాత గోరువెచ్చటి నీళ్ళలో ఒక అర చెంచాడు కన్నా తక్కువనే, అంటే పావు చెంచాడు అనుకోండి, వేసుకుంటూ ప్రతిరోజు చింతపులుపు, నాన్ వెజ్, డ్రింకింగ్, స్మోకింగ్ ఇవన్నీ మానేయాలి. అలా అయితేనే ఈ వైరల్ అనేది లోపల నుంచి బాడీలోంచి బయటికి రావడం జరుగుతుంది. అంతేకాకుండా కొంతమంది వైరల్ ఫీవర్స్తో కూడా బాధపడుతూ ఉంటారు. మలేరియా, డెంగ్యూ లాంటి రెగ్యులర్గా కొంతమంది టైఫాయిడ్ లోపలనే ఉంటుంది, ఎప్పటికీ తగ్గిపోదు. అలాంటి వాళ్ళకు కూడా ఈ చిట్కా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అంతేకాకుండా చాలా రకాలైనటువంటి అంటే స్కిన్ డిసీజెస్, చాలా మందికి ఎలర్జీలు రావడం, దద్దులు రావడం, దురదలు రావడం, వైట్గా రావడం ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. అలాంటి వాళ్ళకు కూడా ఈ చిట్కా అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇకపోతే ఈ సమస్య కనుక అధికంగా ఉన్నట్లయితే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి, లేకపోతే అంగం మీద ఆపరేషన్ చేసి ఆ ప్రాంతాన్ని తొలగించవలసిన పరిస్థితి కూడా వస్తుంది. సో కాబట్టి సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడే వెంటనే దీన్ని సంప్రదించేసి మెడిసిన్ వాడుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి మెడిసిన్ కూడా మా వద్ద పొందుపరచడం జరిగింది. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ, కేవలం మూడు వేల రూపాయలు మాత్రమే ఉంటుంది ఒక నెలకు. అలా నాలుగు నెలలు వాడుకోవాలి. మీరు కనుక ఒకేసారి మూడు నెలలకు తీసుకుంటే నాలుగో నెల నేను ఉచితంగా ఇస్తున్నాను. సమస్యను గుర్తించి మీకు రిపోర్ట్స్ ద్వారా కానీ డౌట్ కానీ వచ్చినట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ నెంబర్స్ కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్లో ఉన్న Address ద్వారా కానీ నేరుగా మమ్మల్ని సంప్రదించి వెంటనే దీనికి చికిత్స తీసుకోండి. లేకపోతే మీ లైంగిక జీవితం చాలా ఘోరంగా తయారవుతుంది. మ్యారేజ్ అయిన తర్వాత మీ డిసీజెస్ మీ భార్యకు కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. దాని ద్వారా వాళ్ళకు కూడా అనేక రకమైన సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సమస్యను గుర్తించి చాలా మంది నేను అదే సజెస్ట్ చేస్తున్నా, మీరు మ్యారేజ్ చేసుకోవడానికి ముందు రెండు టెస్టులు కంపల్సరీ చేసుకోండి. ఒకటి స్పర్మ్ కౌంట్ టెస్ట్ చేయించుకోండి, లేదంటే చాలా ఇబ్బంది పడతారు. రెండోది వైరల్ టెస్ట్ చేయించుకోండి, బ్లడ్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా ఇలాంటి లీగల్ కలెక్షన్స్ ఉన్నప్పుడు. ఈ రెండు టెస్టులు చేయించుకొని ఇందులో పర్ఫెక్ట్ ఉంటేనే మీరు మ్యారేజ్ చేసుకోండి. ఓకేనా? సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.